గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Dv Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మ్యామ్.
సార్, గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ పెన్షన్లు పంపిణీ చేశారు ఇంటింటికి వెళ్ళి. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థని దూరం పెట్టారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో. దీన్ని ఎలా చూడాలి? ఎందుకంటే కొంతమంది వాలంటీర్స్ రాజీనామా చేశారు. ఇప్పుడు ఆ రాజీనామా చేసిన వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాధితులుగా తయారయ్యారు. మరి ఈ నేపథ్యంలో ఎన్నికల హామీల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు 5,000 జీతాన్ని 10,000 రూపాయలు చేస్తాను అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు నిజంగా వాలంటీర్ వ్యవస్థకి 10,000 రూపాయలు చేస్తారా లేదా? అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా? ఎందుకంటే దూరం పెట్టిన నేపథ్యంలో అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అసలు ఏంటి?
5 ఏళ్ల క్రితం ప్రారంభమైన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ ఎవ్రీ ఇయర్ దాన్ని రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నట్టున్నారు. ఆగస్టు 15న ప్రారంభించారు దాన్ని జగన్మోహన్ రెడ్డి అప్పట్లో. రేపు మళ్ళీ ఆగస్టు 15 వస్తారు. ఆగస్టు 14 వరకు వీళ్ళు ఉంటారు. తర్వాత అది రెన్యువల్ చేస్తారా చెయ్యరా, ఈ లోపు ఏ నిర్ణయాలు తీసుకుంటారు? ఇప్పుడు ఎటు ఆల్రెడీ జూలైలోకి అడుగుపెట్టిన దీంట్లో వాలంటీర్ల భవితవ్యం ఏంటి? జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వ్యవస్థ, అది వ్యవస్థను ప్రక్షాళన చేస్తారు తప్ప వ్యవస్థనేమి పెకిలించరు. నా అభిప్రాయం, నేను అనుకుంటుంది, నాకు వచ్చిన అవగాహన మేరకు. ఎందుకంటే వాలంటీర్ల వ్యవస్థ ప్రక్షాళన జరుగుద్ది. ఇప్పటికే 2,60,000 మంది ఉన్నారు. ఎవరు? వాలంటీర్స్. 2,60,000 మందిలో జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేలు కొంతమందితో ఒత్తిడి చేయించి రాజీనామాలు చేయించారు.
చేయించారు,
మీరు రాజీనామా చేసేయండి, తర్వాత మళ్ళీ ఇస్తాం మీకు ఆ పోస్టులు. కొంతమంది వాళ్ళ మాటలు నమ్మి రాజీనామా చేశారు. ఎంతమంది? 1 లక్ష మంది చేసినట్టున్నారు. 2.60లో లక్ష పోతే ఇంకా 1,60,000 మంది ఉండి ఉంటారు. ఇప్పుడు అసలు ఇప్పుడు ఈ రాజీనామా చేసిన వాళ్ళంతా ఇప్పుడు కేసులు పెడుతున్నారు. ఏది మమ్మల్ని ఆయన బెదిరించి బ్లాక్మెయిల్ చేసి రాజీనామా చేయించాడని చెప్పి ఇప్పుడు ఈ గెలిచిన తెలుగుదేశం ఎమ్మెల్యేలు, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి ఇట్లా జరిగిందండి, మమ్మల్ని మళ్ళా తీసుకోండి అని కూడా అడుగుతున్న దీంట్లో ఇక్కడ ఈ 2,60,000 మందిలో విజయసాయి రెడ్డి అన్నట్టు, జగన్మోహన్ రెడ్డి అన్నట్టు, అక్కడ మంత్రులు చెప్పినట్టుగా ఏంటి వాళ్ళంతా వైసీపీ కార్యకర్తల, వీళ్ళల్లో 99% మా వాళ్ళేనో ఏదో అన్నాడు.
రాజీనామా చేయించారు. అవును, తీసుకోండి.
అనేక మంది పార్టీ కార్యకర్తలుగా ఉంటూ పార్టీ కార్యక్రమాలకే పరిమితమై ఆ ముసుగేసుకున్న వాలంటీర్లు, వాళ్ళ భవిష్యత్తు మరి పార్టీయే చూసుకోవాలి.
ఎందుకంటే వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత ఇది ఉన్నప్పుడు వాళ్ళే మరి రాజీనామాలు చేయించారు కాబట్టి భవిష్యత్తుకి వాళ్ళదే ఇవ్వాల్సింది. అలా కాకుండా ప్రజలే ముఖ్యంగా ఇచ్చిన బాధ్యతనే తూచే తప్పకుండా చేసినటువంటి వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మరి కొత్త ప్రభుత్వం తీసుకోవాలి, నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు దానికి బాధ్యత వహించాలి. పైపెచ్చి ఆయన ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోవాలి. ఎంత 5,000 రూపాయలు 10,000 పెన్షన్ చేస్తానన్నది కానీ, లేదు వాళ్ళకి ఇంకా స్కిల్ డెవలప్మెంట్స్ చేసి వాళ్ళల్లో కొంతమంది పీజీ, కొంతమంది మరి బీటెక్ ఇవి చేసిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి తత్సంబంధితమైనటువంటి శాఖల్లో వాళ్ళ నైపుణ్యాలను బట్టి ఉద్యోగాలు కూడా మెరుగైన భవిష్యత్ ఇస్తానన్న దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత తెలుగుదేశం, జనసేన వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి ఉందన్నమాట. కాకపోతే ఆ పేరు తీసేయచ్చు. ఏది భ్రష్టత్వం ఎక్కువయింది ఆ పేరుకి.
వాలంటీర్
అసలు వాలంటీర్ అంటేనే మనకేంటి, సేవకుడు.
సేవకులు
మనకి గతంలో మనకు తెలిసిన వాలంటీర్స్ ఎవరు? రెడ్ క్రాస్ వాలంటీర్స్ అనేవాడు. గవర్నర్ దానికి నాయకత్వం, గవర్నర్ ఆధ్వర్యంలో పనిచేస్తారు రెడ్ క్రాస్. ఈ రక్తదానం అలాంటి కొన్ని సమాజ హిత కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొనేవాళ్ళు. వాళ్ళకి కొంత మంచి గౌరవం. తర్వాత నేను రెడ్ క్రాస్ అని చెప్పుకోవటం కూడా ఒక ప్రౌడ్గా ఉండేది.
ఫీల్ అయ్యేవారు.
నెక్స్ట్ మనకి మాకు కాలేజ్ డేస్లో స్కూల్స్లో ఏముండేవి, ఎన్ఎస్ఎస్,
అవును సార్, ఎన్ఎస్ఎస్,
నేషనల్ స్వయం సేవక్ ఏదో ఉండేది అప్పట్లో, క్యాడెట్స్ అనేవాడు, ఏది వాలంటీర్స్. లేకపోతే NCC, national cadet corps.
NCC,
NCC చక్కటి యూనిఫామ్, అది ఒక క్రమశిక్షణ, దేశభక్తి. నెక్స్ట్ ఎన్సీసీలో నువ్వు చేరావంటే మిలిటరీకో లేకపోతే ఏదో ఒక పెద్ద ఏదో చేయాలన్న ఒక ఇది ఉండేది, మంచి డిసిప్లిన్ వచ్చేది, ఫిజికల్ ఫిట్నెస్.
మిలిటరీకి ఆర్మీకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉండేది. అవును అవును
అటు ఈ ఎన్ఎస్ఎస్ ఏమో నీకు అసలు వాళ్ళు చక్కగా విలేజెస్లో గ్రామ సేవలో ఉండేవాళ్ళు.
అవును సార్.
ఏంటి ఆ రోడ్స్ కానీ, ఆ డ్రైన్స్ కానీ, ఆ కంపల నరికివేత, శ్రమదానం ఒక గొప్పగా నడిచాయి.
డిగ్రీలో కంపల్సరీ 2 కోర్సెస్లో ఒక కోర్స్ కంపల్సరీ విద్యార్థులు తీసుకునేవారు, చేసేవారు ఇంట్రెస్ట్తో.
ఇది గత వైభవం. ఏది వాలంటీర్ అంటే ఒక గౌరవం, ఒక మర్యాద. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో వాలంటీర్ అంటే అదో బూతుగా మారింది. దురదృష్టం ఏంటంటే వాలంటీర్స్ అంటే సేవ చేసే వాళ్ళు ఉన్నారు, నిజంగా పింఛన్ ఇంటికి పంపిణీ చేశారు, వాళ్ళు కొంత మర్యాదగా ఆ కుటుంబంలో కలిసిపోయారు, లేదు వాళ్ళకి ఏదైనా హెల్ప్ఫుల్గా కూడా ఉండే పిల్లలు ఉంటారు, వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి. కొంతమంది ఏం చేశారు, మరి పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలు, లేదు ఇతర మీడియాలో వచ్చినటువంటి కథనాలు, చాలా వల్గర్గా బిహేవ్ చేసిన వాలంటీర్స్ని మనం చూసాం. ఏంటి మర్డర్ చేశాడు ఒకడని, ఒకడేదో గడ్డి మందు కలిపి చంపేశాడని ఒక నలుగురిని, ఒకడు అసలు పిల్లల్ని ఎత్తుకుపోయాడని, ఆడపిల్లల్ని ఫోన్ నంబర్స్ తీసుకుని ఇక్కడ ప్రభుత్వ ఆ పథకాలు, విద్యా దీవెన, ఫీజులు మీ అమ్మాయికి వచ్చాయి, మీ అమ్మాయి ఫోన్ నంబర్ ఇవ్వండి అని అడిగి తీసుకుని ఆ ఫోన్ నంబర్ ద్వారా తనతో ర్యాపో పెంచుకుని మొత్తానికి ఏదో విధంగా తనని బెదిరించటం, వేధించటం, ఇలా గాడి తప్పిన వాలంటీర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ మరి తప్పించాల. ఎందుకంటే వీళ్ళు మరి ఒక తులసి వనంలో గంజాయి మొక్కలు, వీటిని పీకేసేయాలి. వాలంటీర్ అని చెప్పుకోవటానికే వాడు అనర్హుడు. ఎవరు? భూ కబ్జాకు పాల్పడేవాడు, మర్డర్లు చేసేవాడు, పింఛన్ల సొమ్ము ఎత్తుకుపోయారు. నెల నెల ఉండే పింఛన్ల సొమ్ము ఐదారుగురు, నేను చదివాను మీడియాలో ఏమని, వాడు పింఛన్ సొమ్ముతో పరారయ్యాడు పరారయ్యాడు అని.
అవును అవును సార్.
అనర్హులు. వీళ్ళ ఏరివేత జరగాల. అంటే వాలంటీర్ వ్యవస్థని ప్రక్షాళన చేయాలి. వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ ఒక ప్రోగ్రెస్ షీట్ ఒకటి మెయింటైన్ చేయాలి. ఈ వాలంటీర్కి ఎటువంటి చెడ్డ అలవాట్లు లేవు, ఇతను మాకు హానికరం కాదు అని ఆ వాలంటీర్ ఇచ్చినటువంటి ఆ 50 ఇళ్ల నుంచి ఒక కేస్ షీట్, ఒక రికార్డు ఒకటి మెయింటైన్ చేయాలి.
లెటర్ తీసుకోవాలి. ఎస్.
అంటే పర్సనల్ రికార్డు. ఎలా అయితే ప్రభుత్వ ఉద్యోగికి అతని వ్యక్తిగత రికార్డు ఎలా ఉంటుందో పనితీరు మీద, ఇలా ప్రతి వాలంటీర్కి కూడా ఒక పర్సనల్ రికార్డు ఒకటి మెయింటైన్ చేసి అతను సేవ అందించే ఆ గృహ సముదాయాల నుంచి అతనికి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇదేంటి, అతన్ని ఒక క్రమశిక్షణ గల సేవకుడిగా చేస్తుంది, ఒక రెస్పాన్సిబిలిటీస్ పెంచుతాయి, కమిట్మెంట్ ఇస్తుంది అన్నమాట. అదేమీ లేదు. గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాలంటీర్స్ ఏంటంటే ఒక కట్టు దాటిన వ్యవస్థగా మారింది. దారి తప్పిన పిల్లలు చేరటం వల్ల మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు వచ్చిందన్నమాట. ముఖ్యంగా 30,000 మహిళల అదృశ్యం అన్నారు. ఆ అదృశ్యానికి వీళ్ళు కారణం అంటున్నారు. ఇలాంటి చెడ్డ పేరు రానటువంటి వ్యవస్థగా వీళ్ళు మారాలి. మార్చాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. దయచేసి ఆ పేరు మాత్రం తొలగించమని అవర్ హంబుల్ రిక్వెస్ట్.
Okay sir.
ఏంటి, వాలంటీర్ అనే పదం బదులు వేరే ఒక పదాన్ని తీసుకువచ్చి ఏది గ్రామ సేవకో లేకపోతే వార్డు సేవకుడిగా అతను తాను సేవకుడు అనేది మర్చిపోకూడదు. తన పైన వాళ్ళు ఆధారపడి లేరు, వాళ్ళపైన ఇతని జీతం ఆధారపడి ఉందనే బాధ్యత గల వాలంటీర్లుగా ఈ వ్యవస్థని మరలా ఆయన ప్రక్షాళన చేస్తారని మనం కోరుకోవాలి.
ఆధారపడి ఉంది. Right, thank you so much sir.